నమస్కారం. మార్వాడీ వ్యాపారాలు ఈ పేరు వినగానే మనకు పెద్ద పెద్ద సామ్రాజ్యాలు గుర్తుకొస్తాయి. తరతరాలుగా వాళ్లు ఎలా సక్సెస్ అవుతున్నారు? వాళ్ల వ్యాపారాల వెనుకున్న అసలైన రహస్యాలేంటి? ఈరోజు మనం ఆ రహస్యాల లోతుల్లోకి వెళ్లబోతున్నాం. ఇక ఆలస్యమెందుకు, పదండి మొదలు పెడదాం. ఒక బిజినెస్ సక్సెస్ అవ్వాలంటే ఏం కావాలి అని అడిగితే వెంటనే మనకు గుర్తొచ్చేది డబ్బు, పెట్టుబడి, లాభాలు. కాని వీటన్నింటికన్నా పవర్ఫుల్ రహస్యం ఇంకొకటుందంటే, ఒకవేళ అసలు రహస్యం డబ్బే కాకపోతే, ఆ ఆలోచనే కొంచెం కొత్తగా ఉంది కదా, దాని గురించే ఇప్పుడు మనం లోతుగా చూడబోతున్నాం. ప్రతి సక్సెస్ఫుల్ మార్వాడీ బిజినెస్ వెనక ఒక కనిపించని శక్తి పనిచేస్తుంటుంది. అదేంటో తెలుసా? ఫ్యామిలీ, నమ్మకం, వాళ్ల కమ్యూనిటీ. ఇది ఒక్కరి ఆట కాదు, అందర్నీ కలిపి ముందుకు నడిపించే ఒక ప్రయాణం. ఈ మూడే వాళ్లకు మూలస్తంభాలు. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం.
సరే, ఇక వాళ్ల మొదటి సీక్రెట్ ఏంటో చూద్దాం. ఆదాయం కన్నా ముందు అనుబంధాలు. మార్వాడీలకు రిలేషన్షిప్స్ అనేవి కేవలం ఒక బిజినెస్ స్ట్రాటజీ కాదు, అది వాళ్ల లైఫ్ స్టైల్లోనే ఉంది. అందుకే అంటారు, వాళ్ళు డబ్బు కన్నా ముందు మనుషుల్ని సంపాదిస్తారని.
ఈ ఒక్క సామెత వాళ్ల బిజినెస్ ఫిలాసఫీ మొత్తాన్ని చెప్పేస్తోంది. వ్యాపారమంటే కేవలం డబ్బుతో చేసేది కాదు, అది సంబంధాలతో ఆడే ఆట అని దీని అర్థం. అంటే వాళ్ళు బిజినెస్ని డీల్స్గా చూడరు, రిలేషన్షిప్స్గా చూస్తారు. ఇదే అసలు గేమ్ చేంజర్.
మీకు ఒక రియల్ స్టోరీ చెప్తాను. రాజమండ్రిలో ఒక మార్వాడి ఫ్యామిలీ చిన్నగా ఒక ఎలక్ట్రానిక్ షాప్ స్టార్ట్ చేసింది. వాళ్ల దగ్గర మార్కెటింగ్ కోసం బడ్జెట్ జీరో. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు. కానీ కేవలం నెల రోజుల్లో ఆ ఏరియాలో ఉన్న 5 పెద్ద డీలర్లకు వాళ్ళు సప్లయర్స్ అయ్యారు. అదెలా సాధ్యమైంది?
ఆ వ్యాపారి చెప్పిన సమాధానం చాలా సింపుల్. మేము మొదట అమ్మడానికి ప్రయత్నించం, ముందు కనెక్ట్ అవుతాం. వాళ్లకు ప్రతి టీ మీటింగ్, ప్రతి పెళ్లి ఫంక్షన్, గుడికి వెళ్ళినా సరే అన్నీ బిజినెస్ స్కూల్ లాంటివే. అక్కడ సంబంధాలు పెంచుకుంటారు, నమ్మకాన్ని క్రియేట్ చేస్తారు, బిజినెస్ ఆటోమేటిక్గా వస్తుంది. ఇది మన తెలుగు వ్యాపారవేత్తలు ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన పాఠం.
ఓకే, ఇక రెండో రహస్యమేంటో చూద్దాం. Family alignment model. మార్వాడీలు కుటుంబాన్ని కేవలం ఓనర్స్గా కాదు, బిజినెస్ రన్ చేసే ఒక కోర్ సిస్టమ్గా ఎలా చూస్తారో ఇప్పుడు తెలుసుకుందాం.
ఇక్కడొక పెద్ద తేడా ఉంది. చాలా బిజినెస్లు ఎలా ఉంటాయంటే అంతా ఒక్కరి మీదే నడుస్తుంది. ఆ ఒక్కళ్ళు పక్కకు జరిగితే బిజినెస్ మొత్తం కూలిపోయే రిస్క్ ఉంటుంది. కాని మార్వాడి సిస్టంలో అలా కాదు. అక్కడ బిజినెస్ అనేది అందరి బాధ్యత. అందుకే వాళ్ల బిజినెస్లు తరతరాలుగా నిలబడుతున్నాయి.
వాళ్ల సిస్టమ్ ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే, ఇంట్లో పెద్దవాళ్లు వాళ్ల అనుభవంతో డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటారు, అనవసరమైన ఖర్చులు ఆపేస్తారు. ఇక సీనియర్ మెంబర్స్ ఏమో వాళ్లకున్న పలుకుబడితో మంచి సంబంధాలు చూసుకుంటారు. యంగ్స్టర్స్ ఏమో కొత్త ఐడియాలతో, టెక్నాలజీతో బిజినెస్ని ముందుకు తీసుకెళ్తారు. మిడిల్ జనరేషన్ వాళ్లు క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వకుండా చూసుకుంటారు. చూసారా ఎంత బ్యాలెన్స్డ్ సిస్టమో? సో ఇక్కడ మనం నేర్చుకోవాల్సిందేంటంటే, ఒంటరిగా కాదు, ఫ్యామిలీతో కలిసి నడిపించే బిజినెస్ కట్టాలి. ఇది కేవలం బిజినెస్ నడపడం కాదు, ఫ్యూచర్ జనరేషన్స్ కోసం ఒక లెగసీని బిల్డ్ చేయడం. ఫ్యామిలీని ఒక స్ట్రాటజిక్ అసెట్గా చూడాలి. ఇక చివరిది, కానీ చాలా ముఖ్యమైనది, వాళ్ళ మూడో సీక్రెట్, అదే సమాజ్, అంటే వాళ్ళ కమ్యూనిటీ. ఆ కమ్యూనిటీయే వాళ్లకు అతి పెద్ద క్యాపిటల్. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఇది వింటే నిజంగా ఆశ్చర్యపోతారు. వాళ్లకి డబ్బు అవసరమైనప్పుడు ముందు బ్యాంకులకు వెళ్లరట, వాళ్ల కమ్యూనిటీలో నమ్మకమైన వాళ్ల దగ్గరికే వెళ్తారు. ఇక్కడ కొలాటరలేంటో తెలుసా? ఆస్తులు కాదు, వాళ్ల పేరు, వాళ్ల పలుకుబడి. 2019లో వచ్చిన ఒక ఎకనామిక్ టైమ్స్ రిపోర్ట్ ప్రకారం ఒక్కోసారి 0%, 0% ఇంట్రెస్ట్కే వాళ్లకు ఫండింగ్ దొరుకుతుందట. ఊహించండి, కేవలం మాట మీద, నమ్మకం మీద ఇంత పెద్ద ఎకానమీ నడుస్తోందంటే అన్బిలీవబుల్ కదా. మామూలుగా బిజినెస్ అంటే ఏంటి? పక్కవాడితో పోటీ. కానీ వీళ్ల మైండ్సెట్ వేరు. వాళ్ళు పక్కవాళ్లను పోటీదారులుగా చూడరు, పార్ట్నర్స్గా చూస్తారు. వాళ్ళు ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటారు, ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటారు, కలిసి ఎదుగుతారు. ఈ సామెత వాళ్ల ఫిలాసఫీని మొత్తం చెప్పేస్తుంది. కష్టాల్లో ఎవరు తోడుంటారో, అవకాశాలు వచ్చినప్పుడు కూడా వాళ్లే కలిసి నడుస్తారు. ఈ ఐక్యతే వాళ్ల కమ్యూనిటీని ఆర్థికంగా అంత స్ట్రాంగ్గా మార్చింది.
సరే, ఇవన్నీ విన్నాక ఇవేవో పాతకాలం పద్ధతులు అనుకోవద్దు. ఇవి ఏ బిజినెస్కైనా ఏ కాలంలోనైనా వర్తించే టైమ్లెస్ ప్రిన్సిపల్స్.
సో ఫైనల్గా మనం నేర్చుకున్న మూడు సింపుల్ రూల్స్ ఏంటంటే, డీల్ కన్నా ముందు నమ్మకం, నేను అనడానికి ముందు నా కుటుంబం, పోటీ పడటానికి ముందు మన కమ్యూనిటీ. ఇవే వాళ్ల విజయానికి అసలైన పునాదులు.
కాబట్టి ఇక్కడ విషయం చాలా క్లియర్. ఒక బిజినెస్ కేవలం మార్కెట్ లక్ మీద ఆధారపడితే ఎప్పుడైనా పడిపోవచ్చు. అదే బలమైన సంబంధాలు, ఫ్యామిలీ, కమ్యూనిటీ అనే ఫౌండేషన్ మీద కడితే ఎలాంటి తుఫాన్లనైనా తట్టుకొని నిలబడుతుంది.
ముగించే ముందు ఈ ఒక్క ప్రశ్న గురించి ఆలోచించండి. మన బిజినెస్ దేనిమీద నిలబడింది? మార్కెట్లో వచ్చే అదృష్టం మీద, లేక చెక్కు చెదరని మానవ సంబంధాల మీద? ఈ ప్రశ్నకి సమాధానం వెతుక్కోవడంలోనే అసలైన విజయముంది. ఆలోచించండి.